మహాశివరాత్రి ఒక్క రాత్రే ఎందుకు అంత పవిత్రంగా మారింది? ఈరోజు శివుడు నిజంగా నిద్రపోడా? తెలియక చేసే ఒక్క చిన్న పొరపాటు పూజ ఫలితాన్ని తగ్గిస్తుందట. అది ఏంటి? మహాశివరాత్రి రోజు కోపం చూపితే ఏం జరుగుతుందో తెలుసా? శివలింగంపై తులసి అర్పిస్తే పాపమా? ఎందుకు నిషిద్ధం? ఉపవాసమంటే తినకపోవడమేనా? లేక ఇంకేదైనా అర్థం ఉందా? ఈ ఒక్క పని చేస్తే శివుడు తప్పకుండా మన కోరిక వింటాడుట. అది ఏంటి? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుంటే ఈ మహాశివరాత్రి మీ జీవితం మారొచ్చు. అందుకే చివరి వరకు ఈ వీడియో చూడండి. మహాశివరాత్రి అనేది కేవలం పండుగ కాదు, శివుడు భక్తుణ్ణి పరీక్షించే రాత్రి. ఈ రోజున భక్తితో చేసిన చిన్న పూజ కూడా వెయ్యి రోజుల పూజకు సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాని చేయవలసిన పనులు చేసినప్పుడే, చేయకూడని పనులు దూరం పెట్టినప్పుడే శివుని కృప పూర్తిగా లభిస్తుంది. మహాశివరాత్రి అనేది శివభక్తులకు అత్యంత పవిత్రమైన పర్వదినం. ఈరోజు శివుడు తన భక్తుల పట్ల అత్యంత కరుణ చూపుతాడని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. సాధారణ రోజులలో చేసే పూజల కంటే మహాశివరాత్రి రోజున చేసిన పూజలకు వెయ్యి రెట్లు ఫలితం లభిస్తుందని నమ్మకం. అయితే ఈ రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కొన్ని పనులు చెయ్యాలి, మరికొన్ని పనులు పూర్తిగా చెయ్యకూడదు. పురాణాల ప్రకారం ఈ రోజునే శివుడు అగ్నిస్తంభంగా అంటే జ్యోతిర్లింగంగా ప్రదర్శితుడయ్యాడు. ఆ రోజు రాత్రినుంచి శివుడు భూమిపై లింగరూపంలో నిలిచాడని విశ్వాసం. అందుకే ఈ ఒక్క రాత్రికి అంత పవిత్రత వచ్చింది. మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు. మహాశివరాత్రి రోజున బ్రహ్మముహూర్తంలో లేవడం చాలా శుభం. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. సాధ్యమైతే తెల్లటి లేదా లేతరంగు వస్త్రాలు మంచివి. శరీరశుద్ధి మాత్రమే కాదు, మనస్సు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రంగా ఉంచాలి. ఇల్లు పరిశుభ్రంగా ఉంటే శివుడు నివసిస్తాడని నమ్మకం. ధూపం, దీపం వెలిగించి ఆధ్యాత్మిక వాతావరణం సృష్టించాలి. శివలింగానికి నీరు, పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేయడం చాలా శుభం. అందుబాటులో లేకపోతే కనీసం స్వచ్ఛమైన నీటితో అయినా అభిషేకం చెయ్యాలి. బిల్వపత్రం అర్పించడం శివుడికి అత్యంత ప్రీతికరం. ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపం చెయ్యాలి. మనస్సు ఏకాగ్రతతో మంత్రజపం చేస్తే పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయడం చాలా మంచిది. పూర్తి ఉపవాసం చేయలేనివారు పళ్ళు, పాలు, నీరు మాత్రమే తీసుకోవచ్చు. ఉపవాసం వల్ల శరీరం శుద్ధి అవుతుంది, మనస్సు నియంత్రణలోకి వస్తుంది. పేదవారికి అన్నదానం చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం మహాపుణ్యకరం. ఈ రోజున చేసిన చిన్న దానం కూడా పెద్ద ఫలితమిస్తుందని నమ్మకం. మహాశివరాత్రి రాత్రి జాగరణ చేయడం అత్యంత ముఖ్యమైన నియమం. శివనామస్మరణ, భజనలు, శివపురాణ పఠనం చేస్తూ రాత్రి గడపాలి. మహాశివరాత్రి రోజున చేయకూడని పనులు. ఈ రోజు కోపం చూపించడం, అబద్ధాలు చెప్పడం పూర్తిగా నివారించాలి. మనస్సు మలినంగా ఉంటే పూజ ఫలితం తగ్గిపోతుందని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజున మాంసాహారం, మద్యపానం పూర్తిగా నిషిద్ధం. ఉపవాసం ఉన్నా లేకపోయినా సాత్విక ఆహారమే తీసుకోవాలి. శివలింగంపై తులసి ఆకులు, కేతకీ పువ్వులు అర్పించకూడదు. ఇవి శివుడికి నచ్చవని శాస్త్రాలలో చెప్పబడింది. అభిషేకం చేసిన తర్వాత శివలింగాన్ని ఎండగా వదలకూడదు. నీరు లేదా పాలు నిరంతరం ఉండేలా చూసుకోవాలి. పూజ మొదలుపెట్టిన తర్వాత మధ్యలో వదిలేసి వెళ్లడం మంచిది కాదు. పూర్తి పూజ ముగించిన తర్వాతే ఇతర పనులకు వెళ్ళాలి. రాత్రి జాగరణ సమయంలో నిద్రపోవడం పుణ్యాన్ని తగ్గిస్తుందని నమ్మకం. కనీసం శివనామస్మరణ చేస్తూ మేలుకొని ఉండాలి. పూజను నిర్లక్ష్యంగా చెయ్యడం, శివుణ్ణి తేలికగా తీసుకోవడం చేయకూడదు. భక్తి, వినయం అత్యంత ముఖ్యం. ఉపవాసం వల్ల కలిగే లాభాలు: శరీరశుద్ధి, మనస్సుకు ప్రశాంతత, పాపక్షయం, కోరికలు నెరవేరే అవకాశం, కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం. మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితాన్ని శుభ్రమార్గంలో నడిపించే ఒక మహా అవకాశం. ఈ రోజున భక్తితో చేసిన చిన్న పూజ కూడా శివుని కృపను అందిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున నియమాలు పాటించి, చేయవలసిన పనులు చేసి, చేయకూడని పనులు దూరం పెడితే శివుడు తప్పకుండా మీ జీవితంలో శుభమార్పులు తీసుకువస్తాడు. ఓం నమఃశివాయ.